Hello friends, welcome back to our channel. నేను మీ sasirekha. ఈ రోజు వచ్చేసి నేను ట్వెల్వ్ ఇయర్స్ పాపకి lehenga ఎలా కుట్టుకోవాలో చెప్తాను. అది లంగా ఓణి మీదకైనా లేదా లంగా జాకెట్ మీదకైనా సేమ్ ఉంటుంది. సో ఇక్కడ నేను వచ్చేసి శారీతో కుడుతున్నాను ఇక్కడ. సో శారీలోంచి ఫస్ట్ అయితే నేను ఫోర్ మీటర్స్ తీసుకున్నానండి. లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ తీసుకుంటున్నాను. సో ఫోర్ మీటర్స్ సరిపోతుందండి. విడిగా క్లాత్ తీసుకున్నా సరే ఫోర్ మీటర్స్ కంపల్సరీ తీసుకోండి, మంచి గేరా ఉంటుంది. ఇక్కడైతే నేను ఏ can can ఏం వేయట్లేదు, only main fabric and lining. అయితే మనకి ఎగ్జాక్ట్కి పైన బోర్డర్ వరకు వచ్చేసింది. సో అందుకని ఎక్స్ట్రా బోర్డర్ మొత్తం తీసేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా ఇంకా హైట్ ఉండి మీకు బోర్డర్ వచ్చింది అనుకోండి పైన, అది ఎలా వేసుకోవాలో చాలా మందికి అర్థం కాదు కదా. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ పైన చిన్న బోర్డర్ ఇట్లా కట్ చేసి తీసేసి దాన్ని కింద బోర్డర్ బోర్డర్ ఉంది కదా, సో దానికి అటాచ్ చేసుకొని అప్పుడు మళ్ళీ లెంత్ పెట్టుకొని పైన ఎక్స్ట్రా ఏదన్నా ఉంటే కట్ చేసి తీసుకోండి. అలా తీసుకోవాలి హైట్ ఉన్న వాళ్ళకి. సో మనకైతే ఇక్కడ ఎగ్జాక్ట్ గా బోర్డర్ వరకే వచ్చింది. సో ఇప్పుడైతే మనం బోర్డర్ అటాచ్ చేసుకునే అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా హైట్ ఉండి అవసరం పడితే మాత్రం ఈ పైన బోర్డర్ తీసుకొని కింద అటాచ్ చేసుకొని మళ్ళీ లెంత్ ఒక్కసారి పెట్టుకొని మీకు సరిపోతే ఓకే. ఒకవేళ కొంచెం ఎక్కువ అనిపిస్తే పైన ప్లేన్ కట్ చేసుకొని తీసేసుకోండి. సో మనకి ఇదే లెంత్ కాదండి, పైన నడుము దగ్గర పట్టి కూడా వేస్తాం, ఒక టూ ఇంచెస్ పట్టి. సో అది కూడా కౌంట్ అనమాట. మొత్తం మనకి ఫార్టీ వన్ మొత్తం full length. So two inches పట్టీకి వదిలేసి మిగతాది లెంత్ లో మనకి ఎగ్జాక్ట్ గా ఈ శారీ సరిపోయింది అనమాట. సో ఇట్లా మనం ఈ బోర్డర్ ఇప్పుడైతే మనకి బోర్డర్ అవసరం లేదు కదా, ఇట్లా కట్ చేసి తీసేసుకోండి. అయితే చాలా మంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే ఇన్ని ఇయర్స్ వాళ్ళకి ఎంత సైజ్ తీసుకోవాలి, ఈ మా పాప ఈ ఇయర్స్ ఎన్ని ఎంత సైజ్ తీసుకోవాలి అనేది ఇట్లా అడుగుతున్నారనమాట. సో ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా ఏజ్ని బట్టి సైజ్ ఉండదండి. ఒక్కొక్కరు చిన్న ఏజ్లోనే పెద్ద సైజెస్ ఉంటాయి, కొంతమంది పెద్ద వాళ్ళకు కూడా చిన్న సైజెస్ ఉంటాయి. సో అవి మనం అట్లా చెప్పలేము. సో ఫస్ట్ వాళ్ళు లార్జా, మీడియమా, స్మాల్ అట్లా చూసుకోండి, వాళ్ళ ఏజ్ని బట్టి కాదు. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ లైనింగ్ వచ్చేసి నేను ఫోర్ మీటర్స్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి నేను క్రేప్ తీసుకున్నాను అనమాట. సో ఈ క్రేప్ ఏంటంటే కొంచెం మనకి లెంత్ తక్కువ ఉంది. సో బట్ కింద బోర్డర్ వచ్చింది కాబట్టి అదిలో ట్రాన్స్పరెంట్ కాదు కాబట్టి ఓకే అనిపించింది. బట్ నేనైతే ఫోర్ మీటర్స్ తీసుకొని త్రీ మీటర్స్ గ్యారా పెట్టుకొని ఆ మిగిలిన వన్ మీటర్ని కట్ చేసి కింద కొంచెం ఒక త్రీ ఇంచెస్ లెంత్ ఎక్కువ వచ్చేటట్టుగా అటాచ్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ ఫ్రిల్స్ పెడుతున్నానండి. అయితే ఫస్ట్ మీరు నడుం విడత తీసుకోండి. ఇక్కడ నడుం విడత వచ్చేసి నేను ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది. సో నేను దానికి ఇంకొక టూ త్రీ ఇంచెస్ ఎక్కువ యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇట్లా ఎప్పుడైనా డోరీస్ కట్టుకునే లెహంగాకి ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోండి. సో ఎప్పుడైనా మనం lehenga కానీ ఎలాస్టిక్ కానీ ఎలాస్టిక్ వేయండి, మీరు డోరీస్ కట్టుకోండి. మీ యాక్చువల్ నడుము సైజ్ కంటే ఒక టూ త్రీ ఇంచెస్ ఎక్కువ తీసుకోవాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సో నేను కూడా అంతే ఇక్కడ. సో ఎగ్జాక్ట్గా సెవెంటీన్ ఇంచెస్ మనకు విడత వచ్చే విధంగా నేను ఫ్రిల్స్ పెట్టుకుంటున్నాను. ఈ ఫ్రిల్స్ పెట్టుకునేటప్పుడు కూడా మీరు ఒకటేసారి మొత్తం పెట్టుకొని ఆ నడుము విడత చెక్ చేసుకోకుండా ఈవెన్ ఒక మీ ఏదైతే lehenga ఉంటుందో దాంట్లో ఒక వన్ ఫోర్త్ పెట్టుకున్న తర్వాత ఎంత వచ్చింది అంటే ఒక ఒక భాగం పెట్టుకోగా ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, లేదంటే మీ లెహెంగాలో మీరు ఎంతైతే ఇప్పుడు ఫోర్ మీటర్స్ తీసుకున్నారు కదా, టూ మీటర్స్ వరకు ఫ్రిల్ పెట్టండి. ఫ్రిల్ పెట్టినాక అది ఎంత విడ్త్ వచ్చిందో ఒకసారి చెక్ చేయండి. మీకున్న విడ్త్లో హాఫ్ వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ హాఫ్ కంటే తగ్గితే ఫ్రిల్స్ కొంచెం వెడంగా పెట్టుకోండి. లేదు హాఫ్ కంటే ఎక్కువే వచ్చిందంటే ఇంకొంచెం దగ్గరికి పెట్టుకోండి. అట్లా హాఫ్ పెట్టుకున్నాక ఒకసారి చెక్ చేసుకొని చూసుకున్నాకే మిగతాది కూడా పెట్టుకోండి. అలా కాకుండా ఒకటేసారి మొత్తం ఫ్రిల్స్ పెట్టుకొని మళ్ళీ కొంచెం ఎక్కువ తక్కువ అయ్యి మీరు ఇబ్బంది పడొద్దు. సో ఫస్ట్ కొంత ఫ్రిల్ పెట్టుకున్నాక అంటే మన క్లాత్ ఎంత ఉందో దాంట్లో కొంత పెట్టుకొని మిగతా పార్ట్కి ఇది ఈక్వల్గా వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకోండి ఎప్పుడైనా. లెహెంగాకి ఎప్పుడైనా మినిమం త్రీ ఇంచెస్ విడ్త్తో మీరు ఫ్రిల్ పెట్టుకోవాలి, లేదంటే కనీసం టూ ఇంచెస్కి తగ్గకుండా. ఎందుకంటే ఫ్రిల్స్ మనకు పర్ఫెక్ట్గా నిలబడాలి అంటే కొంచెం పెద్ద కుచ్చులే పెట్టాలండి, చిన్నవి పెట్టకూడదు. సో ఇట్లా నేనైతే ఎప్పుడు పెద్దవే పెడతాను, ఇట్లా కొంచెం పెద్ద లంగా ఓణీల మీదకి వాటికి. సో ఇట్లా అన్నమాట. సో నేనైతే ఇట్లా మొత్తం ఫినిష్ చేసుకున్నాను. సో నాకు అలవాటు కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కానీ నాకు ఫస్ట్ టైం ఫ్రిల్స్కే నాకు కావాల్సిన మెజర్మెంట్ వచ్చేస్తుంది అనమాట. సో అట్లానే మనం ఇక్కడ లైనింగ్ కూడా సేమ్ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. లైనింగ్ చిన్నగా పెట్టుకున్నా ఏం కాదు. కింద నేను చూడండి బోర్డర్ కొంచెం అటాచ్ చేశాను అనమాట. ఎక్స్ట్రా వన్ మీటర్ తీసి చెప్పాను కదా, మూడు మీటర్లు ఏమో మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేశాను. వన్ మీటర్ కట్ చేసి కింద బోర్డర్ లాగా వేసి కొంచెం ఒక త్రీ ఇంచెస్ లెంత్ పెంచాను అనమాట. సో ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసి నడుము దగ్గర స్టిచ్ చేసేసుకోండి. ఈ రెండు నడుము విడుతూ ఈక్వల్ గా ఉండాలి, సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇది నేను ఈ ఇయర్స్ వాళ్ళకని చెప్పాను కదా, ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకని. సో మీరు అడగచ్చు, సో ఇప్పుడు దీని సైజ్ ఎంత అని. ఇది వచ్చేసండి మనకి మీడియం సైజ్ అన్నమాట. సో మీడియం సైజ్ వాళ్ళకి ఈ మెజర్మెంట్ వస్తాయి, అంటే మరి బొద్దుగా కాదు అలానే సన్నగా కాదు, మీడియంగా ఉన్న వాళ్ళకి. సో మీడియం సైజ్ అంటే మీకు అర్థమైపోతుంది, మెజర్మెంట్స్ కొంచెం ఐడియా ఉన్న వాళ్ళకి, కొంచెం మీకు స్టిచ్చింగ్ వచ్చిన వాళ్ళకి. సో మీరు అలా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకోండి. సో ఇక్కడ వచ్చేసి మీరు ఏంటంటే ఎడ్జ్లో కొంచెం ఫోల్డ్ చేసి కుట్టుకోండి. నడుము దగ్గర నుంచి ఒక ఫైవ్ ఇంచెస్ కిందకి రెండు సైడ్ల అట్లా ఫోల్డింగ్ చేసి కుట్టుకోండి. రెండు లైనింగ్ అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు కలిపి స్టిచ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం ఎలాస్టిక్ ఏం వేయట్లేదు, సో పట్టి వేస్తున్నాం నడుము పట్టి. అందుకని రెండు ఇట్లా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని తీసుకొని మనం ఒక ఫోర్ ఇంచెస్ విడుతుండేలాగా పెట్టుకొని ఎక్స్ట్రా ఉన్నది ఏదన్నా కట్ చేసి తీసుకొని నేను ఇక్కడ బోర్డర్ వేస్తున్నాను. బోర్డర్ అయితే మంచి లుక్ ఉంటుందనేసి బోర్డర్ వేస్తున్నాను. సో బోర్డర్ని ఫస్ట్ ఇట్లా ఒక ఎడ్జ్న మడత పెట్టుకొని కుట్టుకోండి. సో ఇలా ఒక ఎడ్జ్ చేసుకొని ఫస్ట్ స్టార్టింగ్ ఎడ్జ్ చేసుకున్న తర్వాత దీన్ని lehenga కింద పెట్టేసేయండి. పట్టీని పెట్టేసి ఒక అటాచ్ చేయండి. ఫస్ట్ అటాచ్ చేసి ఒక స్టిచ్ వేసుకోండి. ఎప్పుడైనా ఇట్లాంటి పట్టీలు ఏంటంటే అడుగు వైపున క్లాత్ పెట్టి స్టిచ్ వేసుకొని తర్వాత పైకి ఫోల్డ్ చేసుకొని మనకి మెయిన్ ఏదైతే కనపడుతుందో అక్కడ ఒక స్టిచ్ వేసుకోవాలి. సో ఇలాంటి పట్టీలన్నీ ఇలానే వేసుకుంటాము. ఫస్ట్ అడుగును పెట్టుకొని వేసుకోవాలి. సో ఇలా ఇలా వేసుకునేటప్పుడు లాస్ట్ ఎడ్జ్కి వచ్చినప్పుడు లాస్ట్ ఎడ్జ్ కూడా ఒక కొంచెం ఫోల్డింగ్ చేసి పట్టి ఒక స్టిచ్ వేసుకోవాలి దాంట్లోనే.
సో ఇప్పుడు దీన్ని చూడండి, ఇట్లా వేసిన తర్వాత ఎక్స్ట్రా ఏమన్నా మనకు పీసులు కానీ ఏమన్నా ఉంటే తీసేసుకొని ఇట్లా నీట్గా మళ్ళీ ఫోల్డ్ చేసి పైకి ఇట్లా నీట్గా ఉండే విధంగా మనకి నీట్గా పర్ఫెక్ట్గా కనిపించాలన్నమాట. సో ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోండి. దీంట్లో మనం డోర్ ఎక్కించుకొని దీన్ని కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మనం కావాలంటే వీటికి హుక్స్లు పెట్టుకోవచ్చు, డోరీ వేసుకోవచ్చు. సో ఇది కొంచెం పెద్ద పిల్లలు కదా, ఎలాస్టిక్ వేస్తే ఊరికే సాగిపోతూ ఉంటుంది. సో ఎలాగో పెద్ద పిల్లలే కాబట్టి వాళ్ళకి కట్టుకోవడానికి కూడా వస్తుంది కాబట్టి ఇలాంటి పట్టీ వేసాను. సో ఇట్లా పట్టీ వేసేసి మనం దీన్ని కంప్లీట్ చేసేద్దాం lehenga. ఇలా కుట్టుకోవడం చాలా ఈజీ అండి. ఇలా సింపుల్గా మీరే ట్రై చేయండి. తక్కువ కాస్ట్లో క్లాత్లు తెచ్చుకోండి ఇలాంటి శారీస్లో. సో అప్పుడు మీరు ట్రై చేయండి, మంచి లుక్ వస్తుంది. అలాగే మీకు కొత్తగా స్టిచ్చింగ్ కూడా నేర్చుకోవచ్చు ఈజీగా ఇట్లాంటి క్లాతులతో. సో ఫస్ట్ మనము నడుము దగ్గరే కొంచెం ఫోల్డ్ చేసేసాం కదా, ఇప్పుడు ఎడ్జ్ నుంచి తీసుకోండి. ఎడ్జ్ నుంచి కూడా ఫస్ట్ మిడిల్లో ఉన్న ఈ టూ మెయిన్ ఫ్యాబ్రిక్స్ని తీసుకోండి. లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ కలిపి వేయొద్దు, లుక్ రాదనమాట, లాగేసినట్టు ఉంటుంది. సో ఏటికి వాటికి విడివిడిగా వేసుకోండి. సో ఫస్ట్ అయితే ఇట్లా మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకోండి. అది కూడా ఇందాక మనం నడుము దగ్గర ఫోల్డ్ చేసాం కదా, అక్కడ దాకా మాత్రమే వేసుకోండి, ఆ రెండు జాయింట్ వచ్చేదాకా. సో మరి పైకి వేసుకోవద్దు, ఓన్లీ మనం ఫోల్డింగ్ చేసినంత వరకు ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నాం కదండి, అట్లా ఫోల్డింగ్ వరకు మాత్రమే ఎడ్జ్ వేసుకోండి. సో ఇలా ఇది వేసుకున్న తర్వాత అది లోపలికి అనేసి ఇట్లా లైనింగ్ టూ పీసెస్ అనమాట. మళ్ళీ మెయిన్ ఫ్యాబ్రిక్ కలపొద్దు ఇందులో, ఓన్లీ లైనింగ్ మాత్రమే పెట్టుకొని ఇట్లా దీన్ని కూడా మనం ఏదైతే పైదాకా ఫోల్డింగ్ చేసామో దాని దగ్గర దాకా మాత్రం స్టిచ్ వేసుకోవాలి. సో ఇలా రెండు వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఈ రెండు పై నుంచి మనకి ఎంత ఒక వన్ ఇంచ్ గ్యాప్ వదిలేసి టూ ఇంచ్ అట్లా అనమాట లూజ్ కోసం. మిగతాది అక్కడి నుంచి మనం ఏదైతే స్టిచ్ వేసామో అక్కడ దాకా క్లోజ్ చేసి తీసేసుకోండి, ఆ త్రీ ఇంచెస్ కిందకి. సో ఇట్లా తీసేస్తే మీకు ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా కుట్టడంతో మనకి lehenga అనేది కంప్లీట్ అయిపోతుంది. సో చూడండి ఇప్పుడు విడివిడిగా ఉంది కదా. సో కింద దీనికి పట్టి వాళ్ళే ఆల్రెడీ శారీలో వచ్చింది కాబట్టి మంచి ఫినిషింగ్ ఉంది, కింద ఏం వేయకుండానే. సో దానివల్ల సో ఇప్పుడు టర్న్ చేస్తే ఫైనల్గా మన lehenga ఇదే అండి. చూడండి ఇట్లా వస్తుంది, ఫ్రిల్స్ కానీ పట్టీ కానీ నడుముంది. సో ఫైనల్గా మనకి అవుట్లుక్ అయితే ఇదేనండి. చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. మీరు ఇట్లా ఈ మెజర్మెంట్స్తో ఈ టిప్స్తో కుట్టుకోవడం ట్రై చేసి చూడండి ఒక్కసారి, మీరే అంటారు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో అని. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఏ టైప్ ఆఫ్ స్టిచ్చింగ్ వీడియోస్ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేస్తాను.